హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Shakespeare stories in The Merchant of Venice, Venice వర్తకుడు story conclusion part ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మనకి కనపడుతున్న దీపపు కాంతి నా హాల్లోది. ఒక కొవ్వొత్తి తన వెలుగుని ఎంత దూరం విస్తరింపచేస్తే ఈ బాధాకర ప్రపంచంలో ఒక మంచి చర్య కూడా అంత దూరం విస్తరిస్తుంది. దాని తర్వాత దాని ఇంటి నుంచి సంగీతం వినిపిస్తుంటే ఆమె అంది, పగలు కన్నా రాత్రి ఈ సంగీతం మరింత వినసొంపుగా ఉందని నాకు తోస్తోంది. ఇప్పుడు పొర్షియా నెరిస్సా ఇంట్లోకి అడుగుపెట్టి తమ అసలు దుస్తుల్లోకి మారి తమ భర్తల రాక కోసం ఎదురు చూడసాగారు. కాసేపటికి వాళ్ళు రానే వచ్చారు, ఆంటోనియోతో సహా. బెసానియో తన అనుంగు స్నేహితుడిని పొర్షియాకి పరి పరిచయం చేశాడు. ప్రశంసలు కురిపించడం, ఆహ్వానాలు పలకటం ఇంకా పూర్తి కాకముందే ఆ గదిలో ఒక మూల నెరిస్సా ఆమె భర్త పోట్లాడుకోవడం గమనించారు. అప్పుడే పోట్లాట, ఏం జరిగింది? అడిగింది పొర్షియా. మేడం, ఇది నెరిస్సా నాకు ఇచ్చిన ఒక చిన్న ఉంగరం కోసం పోట్లాట. ఏదో కత్తి మీద ఉన్న కవితలాంటి మాటలతో నన్ను ప్రేమించు, వదలకు నన్ను అని చెప్పి ఇచ్చింది దాన్ని. ఆ కవిత గాని ఉంగరం విలువ గాని ఏం సూచిస్తుంది? నేను నీకు దాన్ని ఇచ్చినప్పుడు నీ ప్రాణం పోయే వరకు దాన్ని భద్రంగా దాచుకుంటానని నాకు మాట ఇచ్చావు. ఇప్పుడేమో లాయర్ క్లర్క్కి ఇచ్చానని చెప్తున్నావు. నాకు తెలుసు, ఎవరో అమ్మాయికే ఇచ్చి ఉంటావు అంది నెరిస్సా. మాట ఇస్తున్నాను, నేను దాన్ని ఒక యువకుడికి ఇచ్చాను. పిల్లవాడిలా ఉన్నాడు, నీ అంత ఎత్తే ఉన్నాడు. ఆంటోనియో జీవితాన్ని తన తెలివైన వాదనతో కాపాడిన యువ న్యాయవాది దగ్గర క్లర్క్ అతను. ఈ రాసే అబ్బాయి దాన్ని ఫీజు కింద ఇవ్వమని బ్రతిమలాడాడు. నేను కాదనలేకపోయాను అన్నాడు గ్రేషియానో. నిన్నే తప్పు పట్టాలి గ్రేషియానో, నీ భార్య ఇచ్చిన మొదటి కానుకని ఇచ్చివేసినందుకు. నేను నా ప్రభువైన బెసానియోకి ఒక ఉంగరం ఇచ్చాను. ప్రపంచం తల్లకిందులైనా అతను దాన్ని ఎవరికీ ఇవ్వన ఇవ్వడని నేను ఖచ్చితంగా చెప్పగలను అంది పొర్షియా. తన తప్పును సమర్థించుకోవడానికి గ్రేషియానో అప్పుడు చెప్పాడు, నా యజమాని బెసానియో తన ఉంగరాన్ని న్యాయవాదికి ఇచ్చేశాడు. అప్పుడు ఆ అబ్బాయి, అతని క్లర్కు, ఏదో కష్టపడి కేసు వివరాలు రాసినవాడు నా ఉంగరం ఇవ్వమని బ్రతిమలాడాడు. ఇది విన్న పొర్షియా బాగా కోపం వచ్చినట్టు నటించి తన ఉంగరం ఇచ్చేసినందుకు బెసానియోని తిట్టింది. ఏది నమ్మాలో నెరిస్సా తనకి నేర్పిందని, ఎవరో అమ్మాయికే ఆ ఉంగరం ఇచ్చేసి ఉంటాడని అంది. తన ప్రియమైన భార్య మనసు కష్టపెట్టినందుకు బెసానియో చాలా బాధపడ్డాడు. అందుకని చాలా నిజాయితీగా అన్నాడు, లేదు, ఒట్టేసి చెప్తున్నా, ఏ స్త్రీకి ఇవ్వలేదు, ఒక న్యాయవాదికి ఇచ్చాను. అతను మూడు వేల డ్యూకట్లు తీసుకోమంటే తిరస్కరించి ఉంగరం ఇవ్వమని బ్రతిమలాడాడు. నేను ఒప్పుకోకపోయేసరికి అసంతృప్తితో వెళ్ళిపోయాడు. నేనేం చేయను చెప్పు ప్రియపురుష? నేను కృతజ్ఞుడిగా కనిపించేసరికి నేను సిగ్గుతో బిక్కచచ్చిపోయి గత్యంతరం లేక అతని వెనకే ఆ ఉంగరం పంపాను. నన్ను క్షమించు, మంచిదానివి కదూ. నువ్వు గనక అక్కడ ఉండి ఉంటే అర్హత ఉన్న ఆ న్యాయవాదికి ఉంగరం ఇవ్వమని నువ్వే నన్ను బ్రతిమలాడి ఉండేదానివి.
ఆహా, ఈ గొడవలకి విచారకరమైన కారణం నేనే అన్నాడు ఆంటోనియో. పొర్షియా ఈ విషయంలో బాధపడవద్దని, దీనితో సంబంధం లేకుండా అతనిని ఆహ్వానిస్తున్నామని చెప్పింది. అప్పుడు ఆంటోనియో చెప్పాడు, నేను ఒకప్పుడు బెసానియో కోసం నా శరీరాన్ని అప్పు ఇచ్చాను నిజమే. ఎవరికైతే నీ భర్త ఉంగరం ఇచ్చాడో అతని సహాయం లేకపోతే ఇప్పటికి నేను మరణించి ఉండేవాడిని. నేను మళ్ళీ కట్టుబడి ఉంటాను. నా ఆత్మ సాక్షిగా చెప్తున్నాను, నీ ప్రభువు ఇక ముందు ఎన్నడూ నీకు అన్యాయం చేయడు. పొర్షియా అంది, అయితే మీరు అతని తరపున నిలిచి ఈ ఉంగరం అతనికి ఇవ్వండి. అంతకుముందు కన్నా జాగ్రత్తగా దీన్ని దాచుకోమని చెప్పండి. బెసానియో ఈ ఉంగరం వైపు చూడగానే తను ఇచ్చేసిన ఉంగరం ఇదే అని గ్రహించి చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు పొర్షియా చెప్పింది, తనే ఆ యువ న్యాయవాదినని, నెరిస్సాయే తన క్లర్క్ అని, తన భార్య అద్భుతమైన ధైర్యం వల్ల, తెలివితేటల వల్ల ఆంటోనియో ప్రాణాలు కాపాడబడ్డాయని తెలిసేసరికి ఆశ్చర్యపోతూను ఆనందంతోనూ బెసానియో నోటమాట రాలేదు. ఆంటోనియో మరొకసారి సా ఆంటోనియోని మరొకసారి సాదరంగా ఆహ్వానించింది పొర్షియా. అనుకోకుండా తన చేతికి వచ్చిన ఉత్తరాలు ఇచ్చింది. అతనికి వాటిలో పోయాయనుకున్న ఆంటోనియో ఓడలు పోలేదని, క్షేమంగా ఓడరేవుకు చేరుకున్నాయని ఉంది. అందువల్ల ఈ ధనవంతుడైన వర్తకుని కథలోని విచారకరమైన ఆరంభాన్ని పూర్తిగా మర్చిపోయారు. అనుకోకుండా కలిగిన అదృష్టం వల్ల ఉంగరాల హాస్య ప్రహసనం మీద, స్వయాన తమ భార్యలనే గుర్తుపట్టలేకపోయిన భర్తల మీద చతురోక్తులు విసురుకుని నవ్వుకునే తీరిక దొరికింది. గ్రేషియాను కవిత లాంటి మాటలతో నవ్వుతూ ఇలా చదివాడు. అతను బ్రతికినంతకాలం భయపడలేదు దేనికి. దీనంత ఎక్కువగా జాగ్రత్తగా ఉంచుకోవాలి నెరిస్సా ఉంగరం ఎప్పటికీ అని. ఇది friends, the merchant of Ven Venice Venice వర్తకుడు in Shakespeare stories conclusion part voice over ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for our support.